ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ధనుసు రాశి వారు పేదరికంతో కష్టాలతో బాధపడడానికి కారణం ఈ వస్తువులే. మీ ఇంట్లో కానీ ఈ వస్తువులు ఉంటే వెంటనే తీసేయండి. అలాగే ఈ వస్తువుని ఇవ్వడం వల్ల కూడా మీ ఇంట్లో దరిద్రం అనేది తాండవిస్తూ ఉంది. కాబట్టి ఈ వస్తువులు ఏ వస్తువులు ఎవరికి ఇవ్వకూడదు, అలాగే ఏ వస్తువులు మీ ఇంట్లో ఉంటే వాటిని తీసేయాలో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అలాగే ఈ మాసంలో మీకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏ దేవత ఆరాధన ఈ రాశి వారికి శుభ ఫలితాన్ని ఇస్తుంది, ఇటువంటి పూర్తి విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక వివరాలకు వెళ్ళే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. వివరాలకు వెళితే ధనుస్సు రాశి అనేది రాశిచక్రంలో తొమ్మిదవ రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వషాఢ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం ఒకటో పాదానికి చెందిన వారు ఈ ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ సంవత్సరం ధనుసు రాశి వారికి ఆదాయం ఐదు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం అనేది ఐదు అన్నమాట. అలాగే ఈ రాశి వారికి కలిసొచ్చే అదృష్ట సంఖ్యలు ఒకటి మూడు ఐదు ఆరు తొమ్మిది. అలాగే కలిసొచ్చే వారాలు ఆదివారం, గురువారం, బుధవారం, శనివారం. అలాగే ఈ రాశి వారికి స్టార్ నంబర్ అనేది మూడు. ముందుగా మనం ఈ రాశి వారి మనస్తత్వం గురించి తెలుసుకోవాల్సి ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన వారు జీవితాన్ని చాలా పోటీగా తీసుకుంటూ ఉంటారు. ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పణతో లక్ష్య సాధన దిశకు అడుగులు వేస్తూ విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వారి జీవితంలో ప్రారంభంలోనే తెలిసి తెలియక కొన్ని నిర్ణయాలు తీసుకుని ఉన్నారు. వీరి జీవితంలో ఆ నిర్ణయాలు భవిష్యత్తులో వీరికి మేలు చేసే విధంగా ఉండబోతూ ఉన్నాయి. అదేవిధంగా తమ యొక్క అంతర్గత ఆలోచనను ఎవరితోనూ కూడా పంచుకోరనమాట. అయితే ఈ రాశి వారి యొక్క జాతకం మనం పరిశీలించినట్లయితే కనుక వ్యాపారంలో చక్కగా రాణించే అవకాశాలు అయితే ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ రాశి వారు ఉద్యోగ జీవితంలో కూడా అంచెలంచెలుగా అభివృద్ధి పథకంలో ముందుకు దూసుకొని వెళ్తారు. వీరు తమ సొంత వ్యక్తుల పట్ల ఎక్కువగా మోసపోయేటువంటి సందర్భాలు వీరి జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. అది దగ్గర స్నేహితులు కావచ్చు, లేదా ప్రాణమిత్రులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, ఇలా చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ మీ దగ్గర బంధువులు కూడా కావచ్చు. ఈ విధంగా ఎవరైనా సరే వీరి పట్ల వీరి జీవితంలో కోలుకోలేని దెబ్బ అనేది తీయబోతూ ఉన్నారు. మీరు వీళ్ళని ఎక్కువగా నమ్మి ఖచ్చితంగా మోసపోవడం అనేది జరిగిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి వీళ్ళతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ రాశి వారి జీవితంలో ఇలా జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరితో కూడా చెప్పుకోలేనటువంటి కొన్ని ముఖ్యమైన పర్సనల్ విషయాలను ఒక వ్యక్తి దగ్గర మీరు షేర్ చేసుకుంటూ ఉన్నారు.
ఆ వ్యక్తి మీ ముందు మంచిగానే నటిస్తూ వెనకాల మాత్రం గోతులు అనేది తవ్వుతూ ఉన్నారు. అంటే ఆ వ్యక్తి మిమ్మల్ని చెడుగా చిత్రీకరించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇటువంటి అంశాలు కూడా మీ యొక్క జాతకంలో ఉన్నాయి. మీ జీవితంలో ఇటువంటి జరగకపోవచ్చు, లేదంటే ఇక ముందు కూడా జరిగే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే మీ జీవితంలో మీ భార్య యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క జీవితంలో అనేక విజయాలను మీరు ఖచ్చితంగా పొంది తీరుతారు. అదేవిధంగా మీ సంతానాన్ని అభివృద్ధి పథకంలో నడిపించడానికి మీ జీవిత భాగస్వామి ఎంతగానో కృషి చేస్తారు. ఈ విధంగా మంచి చెడు అనే అంశాలు మీ యొక్క జీవిత భాగస్వామిలో కనిపిస్తూ ఉన్నాయన్నమాట. అలాగే ఇక పురుషులు కొంతమందికి మాత్రం మద్యపానం సేవించడం వల్ల అనారోగ్య సమస్యలు ఎదురే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి మీరు మద్యపానానికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని చెప్పవచ్చు. లేదంటే మాత్రం మీరు ఏరి కోరి మీరు కష్టాలను ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారన్నమాట. అలాగే ఈ రాశివారు కొంతమంది మాత్రం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇంటిలోని కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో విభేదాలు, గొడవలు కలిగేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు ఈ అంశాలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి చెందిన పురుషుల యొక్క జీవితంలో పరాయి స్త్రీ పాత్ర కూడా కనిపిస్తూ ఉందన్నమాట. మీరు ఖచ్చితంగా దీనికోసం మాత్రం భయపడాల్సి ఉంటుంది. ఈ పరిస్థితుల్లో కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారు ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అంటే మీరు పనిచేసే చోట కావచ్చు, లేదంటే ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, లేక ఇంతకుముందు మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు, లేకపోతే ఆన్లైన్లో మీకు పరిచయమైన వ్యక్తులు కావచ్చు. ఇలా ఈ రోజుల్లో ఎక్కువగా ఆన్లైన్లో పరిచయమైన వ్యక్తులు ఎక్కువ అవుతున్నారు. కాబట్టి వీళ్ళు ఏదో ఒక రకంగా మిమ్మల్ని మోసం చేయడానికి, అలాగే మీ జీవితాన్ని నాశనం చేయడానికి, మిమ్మల్ని లోబర్చుకోవడానికి వారైతే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎటువంటి సావాసాలు జోలికి వెళ్లకుండా జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఈ రాశివారు మీ కుటుంబం జీవితం అనేది చాలా సాఫీగా ఆనందంగా సాగిపోవాలంటే మాత్రం మీరు ఇతరుల జోలికి వెళ్ళవద్దు. కాబట్టి ఈ రాశి చెందిన పురుషులు ఈ విషయాన్ని గమనించి ముందుకు సాగాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన వ్యాపారస్తుల జీవితం కనుక మనం చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో వీరికంతా కూడా బాగానే ఉంటుంది. మీ యొక్క వ్యాపార భాగస్వామ్యం వల్ల మీకు మనస్పర్ధలు వచ్చే అవకాశాలు అయితే ఈ సమయంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంది. కాబట్టి మీ కుటుంబ సభ్యులతో మీరు తగాదాలు పెట్టుకుంటారు. దానికి మీ యొక్క వ్యాపార భాగస్వామి కారణమై ఉండవచ్చు అన్నమాట. అలాగే వ్యాపారంలో చికాకుల వల్ల మనం ఇంట్లో కొన్ని గొడవలు పడుతూ ఉంటాము. వాటన్నిటికి కూడా వ్యాపారమే కారణమవుతుంది. కాబట్టి ఈ విషయంలో మీరు ఆచితూచి జాగ్రత్తలు తీసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం వీరి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు ఉంటే మరికొన్ని చెడు ఫలితాలు కూడా ఉన్నాయి. అలాగే ప్రతి మనిషి జీవితంలో మంచి చెడులు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా అయితే ఈ రాశివారి జాతకంలో కూడా కనిపిస్తూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఈ రాశివారు కొన్ని వస్తువులను ఇవ్వడం కానీ, అంటే దానంగా కానీ సహాయంగా కానీ ఇవ్వడం వల్ల మీరు ఆర్థిక పరంగా సమస్యలను ఎదుర్కొంటారు. ముఖ్యంగా ఈ మాసంలో మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ వస్తువును మాత్రం ఎవ్వరికీ కూడా ఇవ్వకూడదు. మీరు కానీ ఇచ్చారు అంటే మాత్రం కోరి కోరి కష్టాలు కొని తెచ్చుకున్న వారే అవుతారు. కాబట్టి ఆ వస్తువు ఏమిటి అంటే సుగంధ ద్రవ్యాలు. అవును, మీరు వింటుంది నిజమే. సుగంధ ద్రవ్యాలు అంటే మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువులు. కాబట్టి మీరు ఆ మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందాలంటే కనుక ఈ సుగంధ ద్రవ్యాలను దానంగా కానీ సహాయంగా కానీ అస్సలు ఇవ్వకూడదు ఎప్పుడూ కూడా. ఇక ఈ ద్రవ్యాలు అంటే మన ఇంట్లో ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, లవంగాలు, యాలకులు అవన్నమాట, చెక్క మొగ్గ ఇలాంటివి. ఇవి వీటిని సుగంధ ద్రవ్యాలు అంటారు. ఇవంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. మనం కానీ తెలుసుకొని తెలియకుండా ఇచ్చాము అంటే మాత్రం, ఎవరికైనా ఇచ్చాము అంటే మాత్రం మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుందన్నమాట. కాబట్టి ఈ లవంగాలను అలాగే యాలకులను మర్చిపోయి కూడా ఎవరికి కూడా దానంగా కానీ సహాయంగా కానీ ఇచ్చారంటే మాత్రం మీరు లక్ష్మీదేవిని మీ ఇంట్లో నుంచి తెలిసి కూడా మీరు పంపించినట్లే అవుతుందన్నమాట. కోరి కోరి మీరు కష్టాలను తెచ్చుకున్నవారు అవుతారనమాట. అలాగే తద్వారా మీరు కోరి కష్టాలు తెచ్చుకున్న అవుతారు. ఎప్పుడైతే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుందో మీ జీవితంలో ఎన్నో రకాల సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. ఆర్థిక పరంగా కూడా మీరు చాలా అంటే చాలా నష్టపోతారనమాట. అది మీకు తెలియకుండానే జరిగిపోతూ ఉంటుంది. అరే ఎంతో జరుగుతుందో కూడా మీకు అర్థం కాదనమాట. కాబట్టి ఈ విషయంలో మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. మేం చెప్పినటువంటి సుగంధ ద్రవ్యాలను ఎవరైనా మిమ్మల్ని అడిగితే మీరు లేవు అని చెప్పడం చాలా ఉత్తమం. అది మీకు చాలా మంచిది. అంతేకాని మొహమాటానికి పోయి మీరు గనక లవంగాలు, యాలకులు ఎవరికైనా ఇచ్చారు అంటే మాత్రం మీరు మీకు తెలియకుండానే మీరు చేసిన పెద్ద పొరపాటు అదనమాట. ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, అలాగే కుటుంబ సభ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ రాశి జాతకులు ఈ మాసంలో మేము చెప్పిన విధంగా తగిన జాగ్రత్తలు తీసుకొని మీరు చాలా అలర్ట్గా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీకు తెలిసి కూడా మీరు కావాలని ఇస్తే ఏమవుతుందిలే అని మీరు చూశారంటే మాత్రం మీరు ఖచ్చితంగా మీరు అనుభవించాల్సే ఉంటుంది. మీకు తెలియకుండానే అది జరిగిపోతూ ఉంటుంది. కాబట్టి మీరు ఈ వస్తువులు మాత్రం ఎవరికి ఇవ్వద్దు ఈ మాసంలో. అలాగే ఈ రాశివారు పేదరికంతో బాధపడడానికి కారణం మీ ఇంట్లో ఉన్న ఈ వస్తువులే. వెంటనే వీటిని తీసి బయటపడేయండి. లేదంటే మీ కష్టాలను మీరే తగ్గించుకోండి. మీ ఇంట్లో ఉన్న తెలిసి తెలియని వస్తువులు ఏవైతే ఉంటాయో అవి మీరు వెంటనే తీసి బయటపడేయండి. మన శాస్త్రాలు కూడా తెలియజేసి ఉన్నారు. ప్రతి ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాటిని మనం అమర్చుకోవాలని చెప్తూ ఉంటారు. ఇక ఆ వస్తువులు ఏ విధంగా ఉంటాయి, ఏది పాజిటివిటీ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది, ఏది నెగిటివిటీ వైబ్స్ని ఎక్కువగా ఆకర్షిస్తుంది అని ప్రతిదీ కూడా మన శాస్త్రాల్లో చెప్పి ఉన్నారు. అలాగే మన ఇంట్లో మన పెద్దవాళ్ళు కూడా మనకి చాలాసార్లు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇలా చేయొద్దు, అలా చేయొద్దు, ఈ సమయంలో అక్కడ పెట్టద్దు అంటూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే వాళ్ళు చెప్పేది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అనమాట. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ అనుభవంతో చెప్తూ ఉన్నారు, వాళ్ళకి వాళ్ళ పెద్దవాళ్ళ అనుభవంతో చెప్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు మనకి మన జాగ్రత్తల గురించి చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో మనం అటువంటి వస్తువుల గురించి తెలుసుకుందాం. తద్వారా మీ కష్టాలు మీరే తొలగించుకోవచ్చు. మనందరికీ తెలిసిందే నాన్ లివింగ్ వస్తువులు అంటే ఏమిటో కూడా అని.
ఎక్కువ ఎక్కువ పర్సెంట్ మనకు నెగిటివిటీ అనేది కనబడుతూ ఉంటుంది. చాలా రకాల వస్తువులు ఇంట్లో పెట్టేసుకుంటూ ఉంటారు. అవి ఎటువంటి ఫలితాలు ఇస్తాయో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొట్టమొదటిది బట్టలు. అవును, చాలామంది ఏం చేస్తూ ఉంటారు అంటే ఇంట్లో వాళ్ళ పిల్లలకి చిన్నవైపోయి అలాగే పెద్దవాళ్ళు యూస్ చేసే బట్టలు కూడా ఏదో ఒక పాత గుడ్డ కిందకి మనం యూజ్ అవుతుందిలే అని ఎవరికైనా ఇవ్వడానికి పనికొస్తుందని చెప్పేసి వాటన్నిటి కలిపి మూట కట్టేసి ఒక చోట పెట్టేస్తూ ఉంటాము. ఆ పాత బట్ట మూత ఏదైతే ఉంటుందో వాటిని ఎప్పుడూ కూడా ఇంట్లో అసలు ఉంచుకోకూడదు. వీలైతే వేరే వాళ్ళకి ఇచ్చేయాలి, లేదంటే మనం ఒక రూపాయిగా దానంగా దాంట్లో ఒక పది రూపాయలైనా పెట్టేసి ఒక దానంగా ఇచ్చేయాలన్నమాట. పాత బట్టల మూటలు అసలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఇక రెండవది, ఇంట్లో మనకి విరిగిపోయిన దేవుడి పటాలు కానివ్వండి, విగ్రహాలు కానివ్వండి, కొంచెం చిట్టినా సరే మనం మిగతా బొమ్మ అంతా బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో ఉంచుకుంటూ ఉంటాం. ఎప్పుడూ కూడా దేవుడి బొమ్మలు కావచ్చు, పటాలు కావచ్చు, ఫోటో ఫ్రేమ్ కావచ్చు, అవి మంచిగా ఉండాలి. ఎక్కడో ఒక చోట నుంచి విరిగినా క్రాక్ వచ్చినా అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచరాదనమాట. అలా ఉంచడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా పాస్ అవుతూ ఉంటుంది. అలా చాలామంది చేసే తప్పు ఇంకొకటి ఏమిటి అంటే ఒకేలాంటి పటాలు నాలుగైదు రకాలు తీసుకొచ్చేసి ఇంట్లో పెట్టేస్తూ ఉంటారు. అలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే మీకు చాలా ఎక్కువగా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. ఇక దేవత ఆరాధనకు సంబంధించిన ఫోటో పూజ గదిలో ఒకటి మాత్రమే ఉండాలన్నమాట. అలాగే ఈ రాశి వారికి ఒక నెక్స్ట్ వస్తువు ఏమిటి అంటే చాలామంది మిద్దె పైన ఎక్కువగా వాడని వస్తువులు కావచ్చు, విరిగిపోయిన వస్తువులు కావచ్చు, పిల్లలు ఆడుకునే బొమ్మలు కావచ్చు, ఏ వస్తువు అయినా సరే ఇటువంటి వాటిని కనుక ఏం అవసరం లేదు అని చెప్పేసి చాలామంది టెర్రస్ మీద కానీ లేదంటే ఇంటి పైన కానీ ఇంటి పక్కన కానీ వాటిని పెట్టేస్తూ ఉంటారు. ఇలా కూడా అస్సలు చేయకూడదు. ఇలా కనుక మీరు చేస్తే మీకు ఫైనాన్షియల్గా చాలా ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. అలాగే ఇటువంటి వస్తువులు ఇంటిపైన కానీ ఇంటి చుట్టుపక్కల కానీ పెడితే పితృదోషం కూడా కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే నెక్స్ట్ చాలామంది చేసేది ఏమిటి అంటే ఎక్కడికైనా తీర్థయాత్రలు చేస్తారు, లేదంటే వాళ్ళ చుట్టాలు కానివ్వండి, ఫ్రెండ్స్ కానివ్వండి, ఎవరైనా కానీ వెళ్ళేసి వస్తూ ఉంటారు. అలా వెళ్ళి వచ్చినప్పుడు ఇటువంటి వాళ్ళు దిష్టికి సంబంధించిన ఏమైనా తాడులు కానీ, మెడలో కట్టుకునే తాయెత్తులు కానీ, లేదంటే ఈ మధ్య చాలా రకాల కలర్ స్టోన్స్ ఉంగరాలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇటువంటి అన్నీ దేవుడి గదిలో పెట్టి తర్వాత వేసుకుందామని అనుకోవడం, లేదంటే పిల్లలకు వేస్తామని చెప్పేసి వాటిని తీసుకొచ్చి ఇంట్లో స్టోర్ చేస్తూ ఉంటారన్నమాట. ఇటువంటి వస్తువులు అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. ఎందుకంటే ఒక్కొక్క స్టోన్ ఒక్కొక్క దానికి సంకేతంగా వస్తుంది కాబట్టి ఇలాగ మనం ఇంట్లో ఉంచుకోకూడదు అని చెప్పేసి దాన్ని ధరించడం వంటి పనులు అస్సలు చేయకండి. ఇలా చేస్తే కనుక మీకు చాలా ఎక్కువగా నెగిటివ్ వైబ్స్ అనేది వస్తూ ఉంటాయి. అలాగే మీరు చేసే పనిలో అపజయాలు ఎదురవుతూ ఉంటాయి. చాలామంది చేసే తప్పు ఇంకొకటి ఏమిటి అంటే విరిగిపోయిన గిన్నెలు కావచ్చు, మీరు విరిగిపోయిన గిన్నెల్లో కానీ ఇంట్లో వస్తువులు కావచ్చు, మీరు వాడుతున్నవి కానీ విరిగిపోయిన గ్లాసులు కానీ ఎవరికైనా అందులో ఆహారం పెట్టినా కానీ ఆహారం వండినా కానీ వాస్తుకు సంబంధించిన దోషాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అటువంటి వస్తువులు ఇంట్లో మాత్రం ఉంచకండి.
అలాగే ఈ రాశివారు వాటిలో మాత్రం ఎప్పుడూ కూడా అన్నాన్ని వండొద్దు. అలాగే ఇంట్లో పగిలిన గాజు అద్దాలు కానివ్వండి, గాజు గ్లాసులు కానివ్వండి, గాజు ఐటమ్స్ కానివ్వండి, ఏవైనా సరే అవి పగిలిపోతే వాటిని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. తక్షణమే తీసి బయటపడేయాలి. అలాగే చాలామంది చేసే ఇంకొక తప్పు ఏమిటి అంటే ఇంట్లో ఇంట్లో ఎక్కువ డెకరేషన్ కోసం అని చెప్పి, ఇల్లు అందంగా ఉండడం కోసం అని చెప్పేసి చాలామంది చాలా ఫొటోస్ తెచ్చి పెడుతూ ఉంటారు. అంటే తాజ్మహల్ ఫొటోస్, పడవ నీళ్ళల్లో వెళ్తున్న సింగిల్ పడవ ఏదైతే ఉంటుందో అటువంటి పడవలకు సంబంధించిన ఫొటోస్, జంతువుల ఫొటోస్, అలాగే ముళ్ళకు సంబంధించిన ఫొటోస్, సీనరీస్ కానివ్వండి పెడుతూ ఉంటారు. ఇలాంటి వాటిని కూడా ఎప్పుడు ఇంట్లో అలంకరించుకోకూడదు. చాలామంది డెకరేషన్ కోసం అని చెప్పేసి తెచ్చేసుకుంటూ ఉంటారనమాట. కానీ తాజ్మహల్ అందరికీ తెలిసిందే, ప్రేమకు చిహ్నం అని చెప్తూ ఉంటారు. కానీ లాజికల్గా ఆలోచిస్తే అది ఒక సమాధి. దాన్ని ఎప్పుడు కూడా ఇంట్లో ఉంచుకోకూడదు. మనం ఎంత కాదనుకున్నా కూడా ఒక సమాధి మీద కట్టిన తాజ్మహల్ అది. సో అటువంటి వాటిని కూడా ఎవరికీ కూడా ఇవ్వరాదనమాట. అలాగే ఇంట్లోకి తెచ్చుకోకూడదు. అలాగే మనం కూడా ఎవరికి కూడా ఇవ్వకూడదు, పెట్టుకోకూడదు అనమాట. ఇక అలాగే మునిగిపోతున్న ఓడలు, పడవలు ఇటువంటి ఫొటోస్ కూడా ఇంట్లో అసలు పెట్టుకోరాదు. జీవ జంతువులకు సంబంధించినవి ఇంట్లో అసలు పెట్టుకోకూడదు. అలా చేస్తే మెంటల్గా చాలా డిస్టర్బెన్స్ అనేది మీకు కలుగుతుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదనమాట. అశాంతికి గురవుతూ ఉంటారనమాట. దానికి కారణం ఏంటో కూడా మీకు అర్థం కాకుండా చిన్న చిన్నగా జరుగుతూ ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. ఇక చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఏమిటి అంటే అలమారలో బట్టలు, నగలు, డబ్బులు, ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ ఇలా ప్రతి ఒక్కటి కూడా పెడుతూ ఉంటారు. అల్మారా అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చి దాంట్లో నివసించాలి అని కోరుకునే స్థలము. అటువంటి అలమారను ఎంతో నీట్గా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కానీ చాలామంది ఇంకో తప్పు ఏమి చేస్తారంటే చాలామంది బీరువాలు, అలమార్లు తుప్పు పట్టిపోయి పాడైపోయి ఉంటాయి. అయినా కూడా వాళ్ళు అలాగే వాటిని యూస్ చేస్తూ ఉంటారు. అసలు అలా యూస్ చేయకూడదు. అటువంటి అలమారలో లక్ష్మీదేవి నివసించదు. ఆర్థికంగా కూడా మీరు ఎదగరని చెప్పుకోవాలన్నమాట అలాగ చేయడం వల్ల. అలాగే కొంతమంది అలమారలోని వస్తువులు తీస్తారు. ఆ తర్వాత వాటి తలుపులు వెయ్యరు. జస్ట్ అలా తలుపు ముందుకు వేసి ఓపెన్ చేసి పెట్టేస్తారు. ఇలా చేస్తే కనుక నీళ్ళు ఏ విధంగా అయితే చేతిలో నుండి జారిపోతాయో ఆ విధంగా మీ డబ్బు అనేది ఖర్చు అయిపోతుంది. సో అలా అస్సలు చేయకూడదు. మీరు మాత్రం ఖచ్చితంగా ఇలా మాత్రం చేయమాకండి. అలాగే ఈ రాశి వారికి అని కాదు, ప్రతి ఒక్కరూ కూడా ప్రతిదీ కూడా తెలుసుకోండి. అలాగే ఇంట్లో ఎప్పుడూ కూడా విరిగిపోయిన సోఫాలు, టేబుల్స్, చైర్స్ అసలు ఉండకూడదు. అలా ఉండడం మూలన ఎప్పుడూ కూడా మీ ఇంట్లో దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారు. అటువంటి వస్తువులు ఇంట్లో అస్సలు ఉంచరాదు. అటువంటి ఏవైనా మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని మార్చేసుకోండి. మేము ప్రతిదీ కూడా కొత్తది కొనుక్కోవాలి అని చెప్పట్లేదు, దానికి ఒక రూపాయి యాడ్ చేసుకొని మార్చేసుకోమని మాత్రమే చెప్తున్నాం అన్నమాట. అలాగే ఆగిపోయిన గడియారం అనేది ఏదైతే ఉంటుందో అటువంటి గడియారాన్ని అస్సలు ఇంట్లో ఉంచుకోకూడదు. వెంటనే వాటిని బాగు చేయించుకోవాలి. ఆగిపోయిన గడియారం అంటే సాక్షాత్తు మన లైఫ్ని మనం స్టాప్ చేసుకున్న వాళ్ళం అవుతామన్నమాట.
అలాగందుకని ఎప్పుడూ కూడా ఆగిపోయిన గడియారం మన ఇంట్లో ఉండకూడదు. అలాగే మన ఇంటిని ఎప్పుడూ కూడా నీట్గా ఎటువంటి బూజులు లేకుండా దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. మేం చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక ఈ రాశివారు తీసుకుంటే మీ ఇంట్లో మీకే తెలియకుండా ఎంతో ఎక్కువగా పాజిటివిటీ వైబ్స్ అనేది స్టార్ట్ అవుతుంది. తద్వారా మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తగ్గిపోతూ ఉంటుందన్నమాట. చిన్న చిన్నగా, ఒక్కసారిగా ఏది కూడా తగ్గిపోదు. ఏదైనా కానీ కాలం మనం ఎదురు చూస్తూ ఉండాలి. తద్వారా ఈ రాశివారు మేము చెప్పినటువంటి జాగ్రత్తలు కనుక పాటిస్తే మీకు రాబోయే రోజుల్లో అంతా కూడా శుభమే జరుగుతుంది. ముందుగా చెప్పాలంటే ఈ రాశివారనే కాదండి, ఏ రాశివారైనా కానీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఇలా విరిగిపోయినా కానీ, బట్టలు మూటలు కానీ లేదా పగిలిపోయినవి కానీ ఇలాంటివి ఉంచుకోకూడదు. ఇలా ఉంచుకోవడం వల్ల దరిద్రాన్ని ఎక్కువగా చూస్తూ ఉంటారనమాట. తెలుసుకున్నారు కదండి ఏ వస్తువులు ఇంట్లో ఉండడం వలనో ఏ వస్తువులు ఇవ్వడం మూలానో పేదరికం కష్టానికి కనిపించడానికి కారణమవుతామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.